ముమ్మిడివరం నియోజకవర్గంలో మోంథా తుఫాన్ కారణంగా అన్నదాతలు ఆవేదన వర్ణనాతీతం. ముమ్మిడివరం నియోజకవర్గంలో మోంథా తుఫాన్ కారణంగా అన్నదాతలు ఆవేదన వర్ణనాతీతం. నియోజకవర్గంలో సుమారు 16,902 ఎకరాల్లో అన్నదాతలు వరి నాట్లు వేశారు. తుఫాన్ కారణంగా 6,560 ఎకరాల్లో పంట నీట మునిగిందని అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ గౌతమ్ మీడియాతో పేర్కొన్నారు. వరదల కారణంగా నష్టపోయిన ప్రతి రైతుకి ప్రభుత్వం పరంగా నష్టపరిహారం అందిస్తామని పేర్కొన్నారు.
6,560 ఎకరాలండి. ఒక్కొక్క మండలానికి వచ్చేసి ముమ్మిడివరం 2,029 ఎకరాలండి, ఐపోలవరం 2,044 ఎకరాలండి, కాట్రేనికోన 2,489 ఎకరాలండి. ఇది ఎలాంటి స్టేజ్లో ఉందంటే ఇప్పుడు మనం ఊడ్చిన పంట వరి మాత్రం 13, 18, 70, 29 రెండు రకాలు పండిస్తున్నారండి. ఇక్కడ 13, 18 మాత్రం కొంచెం స్టాండింగ్ అండి. 70, 29 అనేది స్వర్ణ రకం అండి. ఇక్కడ ఇవే పండిస్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్న స్టేజ్ ఏంటంటే గింజలు గట్టిపడే దశ, పాలు పోసుకునే దశ, తర్వాత ఇది బూట్ లీఫ్ స్టేజ్లో ఉందండి. ఇప్పుడు ఈ పొలాలన్నీ ఇప్పుడు కాట్రేనికోన అటువైపు నేను ముమ్మిడివరం అంతా తిరిగానండి. ఆ పొలాలంతా వాటర్తో నిండిపోయి ఒక్కొక్క ఇది ప్యానికల్ అనేది ఒకటే కనబడుతుందండి. అదేవిధంగా కంటిన్యూ అయితే ఆ స్టెమ్స్ అన్ని వీక్ అయిపోయి ఒకవేళ పడిపోయే లక్షణాలు ఉన్నాయండి. దీనికి మనకు నిన్నటి నుంచే మనకు ఎనుమరేషన్ చేయమని మన కమిషనర్ గారు, డైరెక్టర్ గారు, తర్వాత మన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, కలెక్టర్ గారు ఇప్పుడు టెలికాన్ఫరెన్స్లో కూడా చెప్పారండి. ఈ రెండు టీంలు విభజించారండి. ఒకటి విలేజ్ లెవెల్ టీం అండి, తర్వాత మండల్ లెవెల్ టీం అండి. విలేజ్ లెవెల్ టీంలో విఆర్ఓ, తర్వాత విఏఏ, తర్వాత ప్రెసిడెంట్ గారు ఉంటారండి. మండల్ లెవెల్ టీంలో తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, ఎంఈఓ గారు ఉంటారండి. వీళ్ళందరూ తిరిగి ఆ పంట ఎనుమరేషన్ చేసి మనకు సంక్షిప్తంగా డేటా ఇచ్చిన తర్వాత దాన్ని మొత్తం కన్సల్టేషన్ చేసి మన DO గారికి మన కలెక్టర్ ద్వారా గవర్నమెంట్ సబ్మిట్ చేస్తామండి. దీనికి నష్టపరిహారం ఎంత అనేది కూడా తెలియలేదండి. లాస్ట్ ఇచ్చిన ప్రకారంగా అయితేనే ఎకరానికి 6,000 చొప్పున, ఆ విధంగా హెక్టార్కి 15,000 రూపాయలు ఇచ్చారండి లాస్ట్ది. మనకి ఇప్పుడు మాత్రం ఎంత అనేది తెలియదండి. సర్వే అనేది ఈ 3 రోజులు చేయాలని చెప్పారండి. సాటర్డే వరకు కంప్లీట్ చేసి ఆ ఎనుమరేషన్ లిస్ట్ ఇచ్చేస్తే మనకు అందుబాటులో ఇచ్చేస్తారండి. అంతే, ఏం కావాలండి లేదండి. ఇప్పుడు small farmers, marginal farmers, other farmers అని ఉంటారండి. ఆ విధంగా అండి 2.5, below 2.5, more than 5 acres అండి. అట్లా దీని ప్రకారంగానే ఇస్తారు. అంటే అబోవ్ 33% ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని మాత్రమే నిర్ధారణలో తీసుకుని ఇమ్మన్నారు. కానీ మనం ఈరోజు కాట్రేనికోన అటు వెళ్తే ప్రెసిడెంట్ లోకల్ ఉన్న ఫార్మర్స్ ఏమన్నారంటే, ఏమండి మొత్తం నీటిలో మునిగిన పంటలన్నీ కూడా ఉన్నాయి, అన్ని నాశనంలోనే ఉంటాయి, కాబట్టి ఈ 4-5 రోజులు వాటర్ ఆగాయంటే మొత్తం పడిపోతుందండి అని ఒక విషయం చెప్పారు. కౌలు రైతు అంటే CCR card ఉంటుంది కానీ వాళ్ళకు వస్తుంది, లేదా CCR card లేని ఫార్మర్స్ అయితే ఓనర్సే దాన్ని ఎనుమరేషన్ ఎంత డేటా వస్తుందో వాళ్ళు తీసుకుంటారండి. చెప్పిన పంటకు ఎనుమరేషన్ చేసిన దానికి అన్నిటికీ వస్తుందండి.